Smart sound.
రాత్రి గరగపర్రులో దళితవాడలో వారితో కలిసి భోంచేసి ఈ రాత్రి వారితోనే గడిపి ఒక వారికి ఆత్మస్థైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ, సామాజిక హక్కుల వేదిక, దళిత హక్కుల పోరాట సమితి, కేవీపీఎస్ మేమందరం కూడా ఇవాళ అక్కడికి వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఆరవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యంలో దురదృష్టవశాత్తు ఒక గ్రామంలో దళితులు చైతన్యవంతులై వారు అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకుంటే అది కూడా సహించలేక గ్రామ పెత్తందారులు ఆ విగ్రహాన్ని తీసుకొని పోయి దాచిపెట్టారు. దానిపైన ఒకే జరిగింది, ఆ విలేజ్లో ఉన్న వాళ్ళు చేశారు. మూడు మాసాలు కావస్తా ఉంది. ఇంకా రేపు ఇరవై మూడో తేదీకి మూడు మాసాలు కావస్తా ఉంది. ఈ మూడు మాసాలుగా వారిని కూలి పనులకు పిలవడం లేదు దళితుల్ని. నాలుగు వందల కుటుంబాలు అల్లాడిపోతూ ఉన్నాయి. అదేవిధంగా గతంలో కౌలుకు భూములు చేసేవాళ్ళు వారు కౌలుకు భూములు ఇవ్వడంలే. అంటే వారు ఏ రకంగా బతకాలి? పైగా ఎంత దుర్మార్గం అంటే పక్క గ్రామాల్లో కూలి పనులకు పోతే వాళ్ళకి ఫోన్లు చేసి చెప్తా అన్నారు, కూలీలకు పిలవద్దండి అని. అంటే మేము దళితులు మరి నువ్వు డెబ్బై ఏళ్ల స్వతంత్రం తర్వాత అంబేద్కర్ గారి నూట ఇరవై ఆరో జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న ఈ సందర్భంలో మరి ప్రభుత్వాలు ఏమైనా గాడిదలు కాస్తున్నాయా? ఏం చేసినట్టు ప్రభుత్వాలు? పైగా ఇవాళ అక్కడ దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారావు గారిని తాడేపల్లిగూడెంలో అరెస్ట్ చేశారు. మరి పోలీసులు మోహరించారు. అయినా సరే మేము చెప్తా ఉన్నాం, మేమేమి అక్కడ రాస్తారోకో చేయడానికో, ధర్నాలు చేయడానికో, లేదా ఇంకెవరినో తిట్టడానికో మేము అక్కడ పోవడంలే. ఇవాళ మూడు మాసాలుగా ఇబ్బందులు పడుతున్న దళితులకు ధైర్యాన్ని కల్పించడానికి, వారు సమాజం పైన విశ్వాసం కోల్పోకుండా వారిలో ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రశాంతంగా దళిత వాడలో మేము ఇవాళ ఉంటా ఉండాలనుకుంటా ఉన్నాం. పోలీసులు కూడా సహకరించాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఆ రకంగా కాకుండా మమ్మల్ని ఆపితే జరగబోయే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.